బాగి తన రూమ్లో అటు ఇటు తిరుగుతూ కబ్బోర్డ్ ఓపెన్ చేసి అందులో ఉన్న ఒక కవర్ తీస్తుంది. ఆ కవర్లో నుండి ఒక పర్స్ని బయటికి తీస్తుంది. అది అమర్ ఇచ్చిన పర్స్. మనోహరిని షూట్ చేసిన ఆ వ్యక్తి స్పాట్లో ఉన్నప్పుడు దొరికిన పర్స్ అని అమర్ చెప్పిన మాటలు గుర్తొస్తాయి. ఆ పర్స్లో ఏమేమి ఉన్నాయా అని ఓపెన్ చేసి చూస్తుంది బాగి. అందులో ఒక ఫోటో బయటపడుతుంది. అది పాత ఫోటో. ఆ ఫోటో చూసి బాగి షాక్ అవుతుంది. అమ్మ ఫోటో అని అంటుంది బాగి. అమ్మ ఫోటో, అమ్మ ఫోటో అంటే ఇది నాన్న పర్స్. ఇది బ్లాక్ మ్యాన్ షూట్ చేసిన స్పాట్లో దొరికిందని ఆయన చెప్పారు. అంటే బ్లాక్ మ్యాన్ నాన్ననా, రామ్మూర్తి నాన్ననా అని షాకింగ్గా అనుకుంటూ ఉంటుంది ఆ బాగి. ఒక్కసారిగా టెన్షన్ పడిపోతూ ఉంటుంది బాగి. ఇక రామ్మూర్తి ఇంట్లోకి వస్తూ ఉంటాడు. మనోహరి చెంబ మాట్లాడుకుంటూ మెట్లు దిగుతూ ఉంటారు. అమర్ హాల్లో కూర్చొని డీప్ థింకింగ్లో ఉంటాడు. కాస్త కోపంగా ఉంటాడు. రామ్మూర్తి గేట్ నుండి లోపలికి కోపంగా ఎంటర్ అవుతూ ఉంటాడు. రామ్మూర్తియే బ్లాక్ మ్యాన్ అని అమర్ కూడా తెలుసుకుంటాడా? అసలు మనోహరిని రామ్మూర్తి ఎందుకు చంపాలి అనుకుంటున్నాడో అమర్ తెలుసుకుంటాడా? రాను నెక్సెస్లో చూద్దాం. Thank you for watching.